శృతి అయితే మధుతో ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంట్లో నువ్వు ఉండకూడదు, నీ వస్తువులు ఉండకూడదు అని చెప్పి వాళ్ళ ఫోటోని అయితే విసిరేస్తుంది. విసిరేయగానే అక్కడ విరాట్ వాళ్ళ అమ్మ కాళ్ళ దగ్గర అయితే అది పడుతుంది. అది పడటం చూసి విరాట్ వాళ్ళ అమ్మ ఫోన్ కట్ చేసి ఏంటి ఈ ఫోటో అని చెప్పి ఒంగొని ఆ ఫోటో ఫ్రేమ్ని చూ ఇలా తిరగేసి చూస్తుంది. ఇక తిరగేసి చూసేసరికి అక్కడ వాళ్ళ వదిన ఫోటో ఉంటుంది. అది చూసి విరాట్ వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదిన, ఎన్నాళ్ళకి కనిపించింది వదిన, వదిన వదిన పక్కన మధు ఉన్నదేంటి అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తన వదిన పక్కన మధు ఉండటంతో షాక్ అయ్యి అలా చూస్తూ అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి మధు వచ్చి మేడం అని చెప్పి ఆ ఫోటోని తీసుకుంటుంది. తీసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ అయితే ఏంటి మధు, ఎవరు ఆ ఫోటోలో ఉన్నది ఎవరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మధు అయితే మేడం మా అమ్మ, మేడం మా అమ్మ అని చెప్పి ఆ ఫోటోని దులుపుతూ ఆ ఫోటోని అయితే అపురూపంగా చూసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ వాళ్ళమ్మ ఒక్కసారిగా చాలా సంతోషిస్తుంది. ఏంటి మా వదిన మీ అమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మధు అయితే మా అమ్మకి ఏం కాలేదు కదా అని చెప్పి చాలా బాధపడుతూ ఆ ఫోటోని అపురూపంగా చూసుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ వదిన కూతురు మధు అవటంతో విరాట్ వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఏంటి నువ్వు నా సొంత మేనకోడలువా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అయితే వాళ్ళ అమ్మ ఫోటో అలా విసిరేయటంతో చాలా బాధపడుతూ ఆ ఫోటోని అయితే అలా తుడుస్తూ వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.